అండ్ ఇప్పుడు బ్లూ మూన్, బ్లడ్ మూన్ ఈ రెండు పేర్లు మనం వింటూ ఉంటాం. ఏ సందర్భంలో బ్లూ మూన్ కనిపిస్తుంది, ఏ సందర్భంలో అది రెడ్గా మారుతూ ఉంటుంది?
బ్లూ మూన్ అనేది ఏమవుతుంది అంటే మనకి తెలుసు, ఒక పౌర్ణమి నుంచి ఇంకొక పౌర్ణమికి దాదాపు ఇరవై తొమ్మిదిన్నర రోజులు, అలాగే ఒక అమావాస్య నుంచి ఇంకొక అమావాస్యకి ఇరవై తొమ్మిది రోజులు. ఒక నెలలో గనక ముప్పై రోజులు కానీ ముప్పై ఒక్క రోజులు కానీ ఉండేటైతే నెల మొదటి ఒకటి రెండు తారీఖుల్లో పౌర్ణమి వచ్చి, అదేవిధంగా మధ్యలో అమావాస్య వచ్చి మళ్ళీ చివరిలో పౌర్ణమి వచ్చే అవకాశం ఉంది. ఒక నెలలో వచ్చే రెండో పౌర్ణమిని బ్లూ మూన్ అంటాం మనం. అది ఎప్పుడూ రాదు, ఎందుకంటే ఇరవై తొమ్మిదిన్నర రోజులు కావాలి అమావాస్య నుంచి పౌర్ణానికి. కాబట్టి అత్యంత కొన్ని సమయాల్లోనే ఏర్పడే నెలలో రెండో చంద్రుడిని బ్లూ మూన్ అంటాం. అలాగే రెండు అమావాస్యలు వస్తే డార్క్ మూన్ అంటాం. వన్స్నే బ్లూ మూన్ అనే నానుడు ఉంది కానీ వన్స్నే డార్క్ మూన్ అనే నానుడు లేదు.
యా
కానీ శాస్త్ర విషయానికి వస్తే రెండు ఒకటే. ఒక నెలలో రెండు డార్క్ మూన్లు రావచ్చు, ఒక నెలలో రెండు బ్లూ మూన్లు రావచ్చు. సో అది అరుదుగా ఏర్పడే చంద్రగ్రహణాన్ని, చంద్రగ్రహణం కాదు పౌర్ణిమని, అరుదుగా ఏర్పడే పౌర్ణమిని రెండో పౌర్ణమిని ఒక నెలలో బ్లూ మూన్ అంటాం తప్ప దానికి ఎటువంటి నిర్దిష్టమైన స్పెషల్ ఎఫెక్ట్ మనం ఆపాదించక్కర్లేదు.
అంటే సో మామూలు చంద్రగ్రహణం కానీ ఈ బ్లడ్ మూన్ టైంలో కానీ పౌర్ణమి.
చంద్రగ్రహణం కాదు, పౌర్ణమి. బ్లూ మూన్ దగ్గర పౌర్ణమి.
ఓకే ఓకే అంటే నేను అనేది ఇప్పుడు రెగ్యులర్గా మనం చంద్రగ్రహణాలే చూస్తూ ఉంటాం కదా, ఆ చంద్రగ్రహణానికి ఈ బ్లడ్ మూన్ వచ్చే టైంలో పెద్దగా ఖగోళంలో జరిగే చేంజెస్ ఏమి ఉండవంటారా? స్పేస్లో జరిగే చేంజెస్ ఏమి ఉండవా?
ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు ఉండవు అమ్మా. సార్ ఇందాక చెప్పినట్లు బ్లూ మూన్ అనేది రెండో పౌర్ణంలో వచ్చేస్తుంది. అట్లాగే అమావాస్యను గురించి ఎందుకు చెప్పరు అంటే డార్క్ మూన్ అని, శూన్యం గురించి మనం మాట్లాడేది ఏమి ఉండదు, అది చీకటి కాబట్టి అక్కడ ప్రత్యేకత ఏమి ఉండదు కాబట్టి జనరల్గా దాన్ని రిఫర్ చేయాల్సిన అవసరం లే ఉంటూ ఉండదు. అందుకే సైన్స్ పరంగానే అది మాట్లాడతాం.
అండ్ ఈ గ్రహణం టైంలో కనుక చంద్రుడి మీద నుంచి భూమిని చూస్తే ఎలా ఎలా కనిపిస్తుంది శేషగిరిరావు గారు?
మీరు చంద్రుడి మీద నుంచి గనక భూమిని చూసినట్లయితే సూర్యకిరణాలు మనకు అవతల పక్క, ఇప్పుడు చంద్రుడి మీద ఉన్నప్పుడు పద్నాలుగు రోజులు డే టైము, పద్నాలుగు రోజులు నైట్ టైము మన భూమి ప్రకారం చూసుకుంటే. కాబట్టి చంద్రుడి మీద ఒక రోజు అంటే పద్నాలుగు రోజుల పాటు వెలుగు, పద్నాలుగు రోజుల పాటు నీడ ఉంటుంది.
చీకటి.
ఇది మనం కనుక ఈ చంద్రగ్రహణం రోజును చూసుకున్నట్టయితే మనకి డార్క్ ఎర్తే కనపడుతుంది కానీ వెలుగున్న ఎర్త్ కనపడదు. అది.